తెలంగాణ 10వ తరగతి ఫలితాల్లో శ్రీచైతన్య విజయభేరి. ఏప్రిల్ 2025-2024 విద్యా సంవత్సరానికి గాను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన 10వ తరగతి పరీక్ష ఫలితాల్లో అత్యధిక మార్కులు 594 సాధించి విజయకేతనం ఎగరవేశామని శ్రీచైతన్య స్కూల్ డైరెక్టర్ శ్రీమతి సీమ తెలిపారు. 593 ఆపైన మార్కులు సాధించిన విద్యార్థులు ముగ్గురు కాగా, 580 పైన మార్కులు సాధించిన విద్యార్థులు 374 మంది, 550 పైన మార్కులు సాధించిన 3969 మంది విద్యార్థులు సాధించారని ఆమె తెలిపారు. ఇంగ్లీష్లో 10,866 మంది విద్యార్థులు ఏ గ్రేడ్లు, సోషల్లో సెకండ్ లాంగ్వేజ్లో 10,158 మంది విద్యార్థులు ఏ గ్రేడ్లు, సైన్స్లో మ్యాథ్స్లో 9,899 మంది విద్యార్థులు ఏ గ్రేడ్లు ఫస్ట్ లాంగ్వేజ్లో సాధించారని ఆమె తెలిపారు. 10,320 మంది విద్యార్థులు ఏ గ్రేడ్లు, 9,983 మంది విద్యార్థులు ఏ గ్రేడ్లు, 9,786 మంది విద్యార్థులు ఏ గ్రేడ్లు. అదేవిధంగా మొత్తం 11,482 మంది విద్యార్థులకు గాను శ్రీచైతన్య స్కూల్ సగటు మార్కులు.
ఉంటుంది. Overall development for the student is very important for us. ప్రతి మంత్ ఏదో ఒక మేజర్ ఈవెంట్ కండక్ట్ చేస్తామండి స్కూల్లో. సైన్స్ ఫేర్ అనో, మ్యాథ్స్ ఫేర్ అనో, లేకపోతే smart living program and state family fest and sports championships అని ఏదో ఒక మేజర్ ఈవెంట్స్ జరుగుతూ ఉంటాయండి. సో ఇవన్నీ ఒకే అంబ్రెలా కిందకి తీసుకొచ్చి ఒక ప్రతి స్టూడెంట్ మీరు అన్నింటిలో పార్టిసిపేట్ చేసి అన్ని అకాడమిక్స్ అండ్ నాన్ అకాడమిక్స్ ఇంత మెజారిటీ మేజర్ స్కేల్లో ఒకే అంబ్రెలా కింద తీసుకురావాలంటే ఎంత మెటిక్యులస్ ప్లానింగ్ అవసరమో మీకు అందరికీ తెలిసే ఉంటుంది. సో శ్రీ చైతన్యలో curriculum is the strongest, schedules are the strongest and our lessons plans ఇవన్నీ చాలా మెటిక్యులస్గా ప్లాన్ చేయబట్టి రిజల్ట్ వచ్చిందండి. And everybody knows that idea without implementation is just an idea, it's useless. ఒక ఐడియా మనం తీసుకుని దాన్ని ఇంప్లిమెంట్ చేయలేకపోతే it's not of any use to anybody. So ఈ implementation is also very important. Implementation team వర్క్తో వస్తుందండి.
Parent to realize that పిల్లల్లో ఎంత స్ట్రెంగ్త్ ఉంది, ఎంత పట్టుదల ఉంది, ఎంత ఐక్యూ ఉంది. So if we keep tapping into that and keep feeding that, definitely they will evolve into someone really, really exceptional. So ఇవాళ పిల్లలు ఎవరైతే ఉన్నారో, they are our next generation. They will do research, they will go into lot of different new things. It's a changing world. ఇప్పుడు ఇవాళ ఏ అంటున్నాం, రేపు ఇంకోటి అంటాం. ఆ చేంజింగ్ వరల్డ్లో మార్పు తీసుకురాగలిగేది ఈ పిల్లలే రేపు. So let's prepare them for that. And today ఇప్పుడు 10th class exams రాశారు. ఇప్పుడు next they step into a new journey, 11th and 12th. అది ఇంజనీరింగ్ అవ్వచ్చు, మెడికల్ అవ్వచ్చు, or some other field. It will need a lot of fundamentals, applicative skills, problem solving skills. These are the skills that will be useful for their future. The problem solving skill is what we need to develop. And honestly, and I'm glad that today's competitive exams, ఇవాళ నీట్ చూసినా, అడ్వాన్స్ చూసినా, మెయిన్స్ చూసినా, everything is focused on problem solving.
ఏ చేయగలిగేదంటే ఏ ఎగ్జామ్ లేదండి. It requires strong fundamentals and problems.